Hi rider గారు, అసలు రైడర్ అనే నేమ్ ఎలా వచ్చింది మీకు?
హాయ్ అండి. ఇక అంతే, అది చిన్న డ్రీమ్ ఉండే అట్లా అని చెప్పేసి అట్లా చేస్తుంటే అట్లా.
సో ఎట్లా అనిపిస్తుంది జిమ్ అనేది?
ఇది చాలా అంటే బ్రూటల్ ఫైట్ క్లబ్ అయితే సార్ చాలా అంటే చాలా సూపర్ ఉంది అసలు.
బ్రూటల్ ఫైట్
ఇంకా ఇక లోకల్ ఇక్కడ తెలిసిన ఇక్కడ మన ఎల్బీనగర్ సర్కిల్లో మంచి పెద్ద క్లబ్ అంటే అసలు నెక్స్ట్ లెవెల్. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మనోడు మంచి ఇంత పెద్ద చేస్తాడని. కానీ చాలా అంటే చాలా పెద్ద చేసిండు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫై బాక్సింగ్ గురించి అయినా లేకపోతే యోగా, మళ్ళీ gym, all maximum eighty five ninety percent sports అయితే మొత్తం ఉన్నాయి అనుకుంటున్నాను. ఆ చెప్పిండు వచ్చిండు చెప్పిండు మంచిగా అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళకైతే లక్ అనుకోవాల్సిందే. ఇంత పెద్దది ఇంత ఫెసిలిటీస్ బయటికి వెళ్ళి చేస్తారు. ఇక్కడ ఇక్కడ లోకల్ అయితే ఉండే ఈ ఫెసిలిటీస్. సో బయటికి వెళ్ళి అక్కడ జూబ్లీహిల్స్ బంజారా సైడ్ ఉంటాయేమో, కానీ మనోడు ఇక్కడ లోకల్ అందరికీ అఫోర్డబుల్ ప్రైస్లో మిడిల్ క్లాస్ వాళ్ళందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసేటట్టు మంచిగా చేసిండు.
అంటే లైవ్ లో చూస్తున్నారు కదా ఫైట్, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంది అసలు. నైస్ నైస్ సూపర్ ఉంది.
మీకు ఫైటింగ్ అంటే ఇష్టమా?
అంటే మా స్ట్రీట్ ఫైట్స్ ఉంటాయి, ఈ ఫైట్స్ ఉంటాయి, స్ట్రీట్ ఫైట్స్ ఉంటాయి మాది.
అంటే ఇది డీసెంట్ ఫైట్ అంటారా?
ఇది ప్రొఫెషనల్ ఫైట్. ఇది మేము మేము చేసేది చిన్న చిన్న లైట్ అట్లా లైట్. కానీ చెప్పాలంటే అది వేస్ట్, ఏదో ఫన్ కోసం. కానీ ఇది ఎట్లా అంటే మనకి ప్రొఫెషనల్గా రూల్స్ ఉంటే మనకి ఫ్యూచర్ పేరు అనేది ఒకటి ఉంటుంది, పబ్లిక్లో గుర్తుపడతారు.
Rules.
ఇప్పుడు మనోడిని పర్ఫెక్ట్ని ఎట్లా గుర్తుపడతారు అట్లా ఫ్యూచర్లో మనకి కూడా ఒక పేరు వస్తుంది. మనకి ఇట్లా ఇండియా మొత్తం అఫీషియల్ ఉంటాయి కదా అట్లా అని చెప్పి.
Thank you so much.
Thank you.